నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
155వ గాంధీ జయంతి సందర్భంగా కడప నగరంలో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన కడప నియోజకవర్గ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి. మాధవిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఎంతో కష్టపడి మన భారతదేశానికి స్వరాజ్యం తెచ్చారని, యువత ప్రధానంగా మహాత్మా గాంధీని స్ఫూర్తిగా తీసుకుని గ్రామ స్వరాజ్యానికి మహాత్మా గాంధీ ఏ విధంగా కష్టపడి తెచ్చారో, గాంధీ గారి కలలను నిజం చేయాలంటే ఒక యువతకు మాత్రమే సాధ్యమవుతుందని, మన రాష్ట్ర అభివృద్ధి కడప అభివృద్ధి సాధ్యమవుతుందని కడప నగర ప్రజలందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
కంప్లీట్గా భూ కబ్జాలు, అవినీతి, గ్రామ స్వరాజ్యం అని చెప్పి గాంధీ గారు ఎంతో పెద్ద పోరాటం చేసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. ఈరోజు మనము కానీ మన కింద యువత కానీ ఆయన ఆదర్శాలను మళ్ళా పుణికిపుచ్చుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మన రాష్ట్ర అభివృద్ధి అలాగే కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం మనం అందరం పాటుపడి గాంధీ గారి స్ఫూర్తితో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి గాంధీ జయంతి శుభాకాంక్షలు.